రాష్ట్రంలోని ప్రాజెక్టులను ప్రాధాన్యతా క్రమంలో త్వరగా పూర్తయ్యేలా అధికారులు చర్యలు తీసుకోవాలని తెలంగాణ మంత్రి uttam kumar reddy ఆదేశించారు. క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలను గుర్తించి పనులు చేపట్టాలని స్పష్టం చేశారు. నీటిపారుదల శాఖ అధికారులతో మంత్రి సమీక్ష నిర్వహించారు. అనంతరం మీడియాతో ఆయన మాట్లాడారు. ఈ ఆర్థిక సంవత్సరం నీటిపారుదల శాఖలో 10,820 కోట్ల మేర పనులకు ఆర్థిక శాఖ అనుమతిచ్చింది. ఈ పనులపై రాష్ట్రంలోని ఇంజనీరింగ్ అధికారులతో సమీక్ష నిర్వహించాం. ఇక ప్రతి ఏడాది 6 నుంచి 6.5 లక్షల కొత్త ఆయుకట్టు కోసం కృషి చేయాలని నిర్ణయించాం. ప్రతి 15 రోజులకు ఒకసారి పనుల పురోగతిపై సమీక్షిస్తాం. గత ప్రభుత్వ హయాంలో కమిషన్లకు కక్కుర్తిపడి ప్రాజెక్టులు కట్టారు. కాళేశ్వరం ప్రాజెక్టుపై కేటీఆర్ మళ్లీ అనాలోచితంగా మాట్లాడారు. ఆయన అవగాహన రాహిత్యాన్ని, బాధ్యత లేని మాటలను ఖండిస్తున్నాం. కేటీఆర్ జోసెఫ్ గోబెల్ రామారావు అని పేరు పెట్టుకుంటే మంచిదే, ఆయన్ను కూడా మించిపోయారు. గతంలో బీఆర్ఎస్ తీసుకున్న చర్యలతో రైతులు, ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు. కేటీఆర్ మాటలను ప్రజలు నమ్మరు అని uttam kumar reddy అన్నారు.